హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, అగోరి కాళీ నమః, గురుదత్తే నమః. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. నేను ఎప్పుడు కానీ నేను ఏది మాట్లాడినా స్పష్టంగా మాట్లాడతాను. అది నిజమైతేనే నేను మాట్లాడతాను. దాని గురించనే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఆదేశ్నాథ్ గురించి నేను కొన్ని వీడియోలు చేశాను కదా. ఆదేశ్నాథ్ గారు, గురూజీ, మీకు నేను ఇదే చెప్తున్నాను. నా గురించి ఎవరైతే కొన్ని సోకాల్ మీడియాలో మాట్లాడారో ఆ శిష్యుణ్ణి తెచ్చి నాకు క్షమాపణ చెప్పిస్తే చాలు. నేను ఎప్పుడు నీకు భక్తున్నే, ఓకేనా? మీరు తెలుసుకోండి నేను ఎంత భక్తున్నా నీకు, మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. మిమ్మల్ని కలవడానికి వచ్చాను, మీ పాదసేవ గురించి వచ్చానంటే దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. నాకు ఎక్కడ ఏమనిపించిందంటే, మీరు అది జరిగి వారమైనా సరే మీరు స్పందించలేదు కదా, అక్కడ నాకు కొద్దిగా బాధ కలిగించింది. నేను ఒక గురు అమ్మవారినే, గురు స్టేజీలోనే ఉన్నాను కాబట్టి మీరు కూడా నాకు మర్యాద ఇవ్వాల్సింది. మీరు దానికి స్పందిస్తే నాకు బాగుండేది. అందువల్లనే నేను మీ గురించి నేను మాట్లాడడానికి కారణం అదే. ఇప్పటికైనా నేను ఇదే చెప్తున్నాను, అతనితో నాకు క్షమాపణ చెప్పియండి, అందరం కలిసికట్టుగా ఉందాం. నేను మిమ్మల్ని ఏమనను, అసలు మీ జోలికి కూడా రాను నేను. అంత పెద్ద దాంట్లో అంత పెద్ద పెద్ద మాటలు అన్న తర్వాత కూడా మీరు స్పందించలేదు కాబట్టి నాకు కూడా కొన్ని ఉంటాయి. నేను దానివల్లనే నేను ఇవన్నీ మీ గురించి చెప్పాల్సి వచ్చింది, ప్రజలకు కూడా తెలియాలని. అందుకనే నేను ఇప్పుడు కూడా ఈ వీడియో పెట్టడానికి కూడా కారణం అదే. ఆదేశ్నాథ్ బాబాజీ, నీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. మీ శిష్యుడితోని సారీ చెప్పిస్తే నేను అన్నీ ఆపేస్తాను. మీ దారిలో మీరుండండి, నా దారిలో నేనుంటాను. మనమందరం సనాతన ధర్మం గురించి పోరాడే వాళ్ళమే, మనమందరం తపస్సు చేసిన వాళ్ళమే. కానీ మీరు ఎక్కడైతే గురుస్థానంలో ఉన్నారో నేను కూడా అదే గురుస్థానంలో ఉన్నాను. ఆ విలువలు ఎలా ఉంటాయి, ఒక్కసారి చెడు పేరు వస్తే దాన్ని మళ్ళీ మంచికి తీసుకురావడానికి ఏం చేయాలని అదంతా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను మీకు. అతనితో ఒక్క క్షమాపణ చెప్పిస్తే చాలు నాకు, నేను ఇంకేం అడగట్లేదు.
నేను మీ దగ్గరికి వస్తాను. కావాలంటే మీరు పిలిస్తే నేను వస్తాను. వచ్చి మీ పాదస్పర్శ కూడా చేస్తాను. కానీ ఏందంటే ఆయన క్షమాపణ చెప్తే కానీ నేను రాలేను. ఆయన ఎప్పుడైతే క్షమాపణ చెప్తారో అప్పుడు వస్తాను. నేను కూడా ఇంకా మీ పేరుని కూడా ఎక్కడ కూడా మీ గురించి ఇంకా వేరే రకంగా ఎప్పుడు మాట్లాడను కూడా. మీరు ఒకవేళ క్షమాపణ చెప్పియకపోతే నేను ఇంకా చాలా మాట్లాడాలి, ఇంకా ముందు ఉంటుంది. దీన్ని మీరు హెచ్చరికగా తీసుకుంటారో లేకుంటే ఇంకెలా తీసుకుంటారో అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. నేను ఒక్కసారి ఎవరినన్నా నా దృష్టిలో పెట్టుకొని ఎవరిదన్నా జీవితమే మొత్తం బయట పెట్టాలంటే నాకు 10 నిమిషాలు పని. అందుకని నేను చెప్తున్నాను, ఒక్క క్షమాపణ చెప్పియండి. మీరు మీ జాగలో ఉండండి, నేను నా జాగలో ఉంటాను. అందరం కలిసి సనాతన ధర్మం గురించి పోరాడదాం. క్షమాపణ గురించి నేను ఎందుకు అంటున్నానంటే మీకు ఎంత బాధలు కలిగిస్తున్నాయో నాకు అర్థమవుతుంది. ఇది ఇప్పుడే ఇంకా మొదలైంది, ఇంకా ముందు నేను చేయాల్సింది చాలా ఉండే. అందుకే ఒక్కసారి కూడా నేను ఆలోచించుకొని ఈ డిసిజన్ తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మీరు ఎవరైతే అతను మాట్లాడాడో మీ శిష్యుడు, అతనితో ఒక్క క్షమాపణ చెప్పిస్తే చాలు నాకు. అంతకుమించి వేరే అడగను. మీరు పిలిస్తే నేను రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అది దాని గురించి అని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు
వస్తున్నా, ఒక్క రికార్డింగ్ అయితే.
నాకు ఎలాంటి కక్షలు లేవు, ఎలాంటి ద్వేషాలు కూడా లేవు. అందుకనే మీరంటే నాకు చాలా గౌరవం ఉంది కాబట్టే నేను ఇలా మాట్లాడి ఇలా వీడియో పెడుతున్నాను. నాకు క్షమాపణ చెప్పియండి మీ శిష్యుడితోని ఎవరైతే మాట్లాడారో. నేను అప్పుడు అన్ని విధాలుగా ఆలోచించి మీరు మీ పోరాటంలో ఉంటారు, నేను నా పోరాటంలో ఉంటాను. హర హర మహాదేవ్. క్షమాపణ ఒకవేళ చెప్పియకపోతే పరిణామాలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా అన్నీ బయటపడతాయి కూడా. అంత దూరం తెచ్చుకోరని, మీరు ఒక గురువు కాబట్టి మీరు తెచ్చుకోరని నేను అనుకుంటున్నాను. హర హర మహాదేవ్. జై శ్రీకాళి, జై సనాతన్ ధర్మ్, జై హింద్, జై భారత్.